తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మన సినీ పరిశ్రమలో సీక్వెల్ ట్రెండ్ మొదలైనప్పటి నుంచి సీక్వెల్ సినిమాలే రాజ్యమేలుతున్నాయి. మొదటి భాగం కన్నా రెండో భాగమే బాక్సాఫీస్ వద్ద తాండవం చేసి రికార్డు కలెక్షన్లను సాధిస్తున్నాయి. కానీ అఖండ సినిమాల సిరీస్లో మాత్రం అందుకు రివర్స్లో ఫలితాలు నమోదయ్యాయి. ఫస్ట్ పార్ట్ భారీ వసూళ్లను రాబట్టి బ్లాక్ బస్టర్గా నిలిస్తే, సెకండ్ పార్ట్ మాత్రం భారీ నష్టాలతో డిజాస్టర్గా నిలిచింది. పదండి, సుత్తి లేకుండా సూటిగా ఆ సినిమాల బాక్సాఫీస్ లెక్కలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా అఖండ పార్ట్ వన్ గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమా సెకండ్ లాక్డౌన్ ముగిసిన తర్వాత రెండు వేల ఇరవై ఒకటి ఏడాదిలో డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఆ సమయంలో బాలయ్యకు ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారం ఈ సినిమా వరల్డ్ వైడ్గా యాభై మూడు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. అంచనాలకు తగినట్టు ఆద్యంతం ఆకట్టుకోవడంతో అప్పట్లో ఈ అఖండకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. దీంతో ఇది బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ సృష్టించి అఖండమైన విజయాన్ని సొంతం చేసుకుంది. తన టోటల్ రన్లో డెబ్బై ఐదు కోట్ల నలభై లక్షల షేర్ కలెక్షన్లను నమోదు చేసి ఇరవై రెండు కోట్ల నలభై లక్షల లాభాలను తెచ్చిపెట్టింది. లాక్డౌన్ ఎఫెక్ట్తో పాటు టికెట్ రేట్లు తక్కువగా ఉన్నప్పటికీ ఈ సినిమా కలెక్షన్ల వేట ఆగలేదు. బాక్సాఫీస్ వద్ద యాభై రోజుల పాటు లాంగ్ థియేట్రికల్ రన్ని కొనసాగించింది. బాలయ్య మార్క్ డైలాగులతో పాటు యాక్షన్ ఘట్టాలు ఉండడం, తమన్ సంగీతం అదిరిపోవడం, డైరెక్టర్ బోయపాటి ఎంతో ఆసక్తికరంగా తీర్చిదిద్దడం వల్లే ఈ సినిమా బ్లాక్ బస్టర్ విజయాన్ని సాధించగలిగింది. మరో విషయం ఏమిటంటే ఈ అఖండతోనే బాలయ్య తన కెరీర్లో తొలిసారి వంద కోట్ల గ్రాస్ క్లబ్లోకి కూడా చేరిపోయారు. ఇక అఖండ పార్ట్ టూ గురించి మాట్లాడుకుందాం. అఖండకు సీక్వెల్గా వచ్చిన ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు ఏడాదిలో డిసెంబర్ పన్నెండవ తేదీన గ్రాండ్గా విడుదలైంది. మొదటి భాగం అద్భుత విజయం సాధించింది కాబట్టి దాని సీక్వెల్ అయిన ఈ akhanda two అంతకు మించి ప్రభంజనం సృష్టిస్తుందని అంతా అనుకున్నారు. ఆ క్రేజ్ని చూసే బాలయ్య మార్కెట్కి మించి ఈ సినిమా హక్కులు అమ్ముడుపోయాయి. దాంతో ఇది నూట మూడు కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. అయితే ఆశించిన స్థాయిలో ఈ akhanda two ఆకట్టుకోలేకపోయింది. మొదటి పార్ట్లో ఉన్న సోల్ ఈ సీక్వెల్లో పూర్తిగా మిస్ అయ్యింది. దానికి తోడు శృతి మించిన యాక్షన్ ఎపిసోడ్స్తో పాటు ప్రతి విషయంలోనూ ఓవర్డోస్ జోడించి బోయపాటి ఈ సినిమాను చెడగొట్టాడు. దాంతో నెగటివ్ రిపోర్ట్స్ రావడం వల్ల ఈ అఖండ టూని ప్రేక్షకులు తిరస్కరించారు. ఫలితంగా ఇది బాక్సాఫీస్ వద్ద బొక్కబోర్లా పడింది. తన టోటల్ రన్లో అరవై ఒక్క కోట్ల నలభై లక్షల షేర్ మాత్రమే రాబట్టి నలభై ఒక్క కోట్ల అరవై లక్షల నష్టాలను మిగిల్చింది.
పెట్టిన పెట్టుబడిలో నలభై శాతం వరకు నష్టాలను తెచ్చిపెట్టడంతో ఇది బిగ్గెస్ట్ డిజాస్టర్ సినిమాల జాబితాలోకి చేరిపోయింది.
అయిపోయి.